ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. భారతదేశ చరిత్రలో మంత్ర అనుష్ఠానానికి ఉన్నటువంటి శక్తి ఎంతటిది అనేటువంటిది అందరికీ కూడా తెలియచేసినటువంటి మన అవధాని గారు అగ్ని ఉపాసనతో అగ్నిహోత్రుణ్ణి మెప్పించి అగ్నిహోత్రం లోపలికి దిగి చేసేటువంటి ఈ అగ్ని పూజ అనితర సాధ్యము అని చెప్పవచ్చు. ఎంతటి మహత్తరమైనటువంటి శక్తిని సంపాదిస్తే తప్పితే ఇటువంటి మహాక్రతువులు చేయటం అనేటువంటిది దుర్లభం. అంతటి శక్తిని మన అవధాని గురువు గారు సాధించటం జరిగినది. అగ్ని ఉపాసన సామాన్యంగా మనం ఎన్నో రకాల ఆరాధనలు పూజలు చేస్తూ ఉంటాం. కానీ ఒక అగ్ని ఉపాసన చేయటము, అగ్నిహోత్రుణ్ణి మెప్పించటము, అలానే అగ్నిహోత్రం లోపల ఆ జ్వాలలు ఎగసిపడుతుండగా అందులో ఉండి ఆ అనుష్ఠానం చేసుకుంటూ స్వామివారిని ఆరాధించటము అనేటువంటిది అంత తేలికైనటువంటి విషయము కాదు. అంతటి మహత్తరమైనటువంటి శక్తిని ఎన్నో సంవత్సరాల పాటు తపశ్శక్తి చేసి అనుష్ఠానంతో ఆ ఒక్క శక్తిని సంపాదించుకున్నారు. మనందరము కూడా ఆ పరిసరాల్లో ఉండాలి అంటేనే ఆ వేడిని తట్టుకోలేని పరిస్థితి. అటువంటి ఒక్క అగ్నిహోత్రం లోపల వారు కూర్చుని చేసేటువంటిది సామాన్యమైనటువంటి విషయము కాదు. సామాన్యులెవ్వరూ కూడా చేయదగినటువంటిది కాదు, చేయ సాధ్యం కూడా చేయలేరు. అంతటి గొప్ప అనుష్ఠాన శక్తిని వారు సొంతం చేసుకున్నారు. అంటే ఈశ్వరుడి యొక్క అనుగ్రహం వారి మీద ఎంతగా ఉన్నది అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. భస్మాభిషేకంతో ఈశ్వరుణ్ణే దివి నుంచి భువికి తెప్పించినటువంటి మహాశక్తి సంపన్నులు మన అవధాని గురువుగారు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ గురుభ్యో నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఈ ఈశ్వర దర్శన భాగ్యం కలిగిన ప్రతి ఒక్కరూ కూడా హర హర మహాదేవ అనుకుంటూ కామెంట్ చేయగలరు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. స్వస్తి. ఇది చూసిన మీరందరికీ కూడా ఆ ఒక భగవంతుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.